Hi, hello, welcome to our channel. So chiranjeevi education అనే ఛానల్ని మరి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన అభ్యర్థులకు ఒక guidance and you know motivation లాగా ఈ ఈ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో మనకి చూడండి, ఈ ఫీల్డ్కి ఈ గవర్నమెంట్ జాబు అనే గవర్నమెంట్ జాబ్ సాధించాలనే కలతోటి ఈ రంగంలోకి వచ్చే అభ్యర్థులకి చాలామంది ఈ లక్ష్యం ఒకవైపు ఉన్నప్పుడు లక్ష్యం చేరే క్రమంలో వీళ్ళు చాలా టైం తీసుకోవడం, తర్వాత ఆ విత్ ఇన్ టైంలో కూడా దాన్ని సాధించలేకపోవడం, తర్వాత ఒక జర్నీ ఒక five years, six years, three four years journey గడిచినా కూడా దాన్ని దాంట్లో సక్సెస్ అవ్వక ఫెయిల్యూర్ అవుతూ ఎంతోమంది వెనుతిరుగుతూ మరియు చాలా వారి వారి యొక్క విలువైన సమయాన్ని కోల్పోవడం జరుగుతుందని సో చాలామంది స్టూడెంట్స్, నా స్టూడెంట్స్ని అని నాకు తెలిసిన వాళ్ళని ఎంతోమందిని గమనించడం జరిగింది. సో దీంట్లో భాగంగా మరి దీని యొక్క ఉద్దేశంతో మరి నాకున్న ఒక సుదీర్ఘమైన టీచింగ్ ఎక్స్పీరియన్స్ కానీ, లేకపోతే యాజ్ ఏ స్టూడెంట్గా నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను ఏ విధంగా ప్రిపరేషన్ స్ట్రాటజీ చేసిన అనే అంశం పైన ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకున్నాను, తర్వాత గురుకులాల్లో Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన ఎగ్జామ్స్లో స్టేట్ ర్యాంకర్గా నిలవడం జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. సో దీంట్లో ఈ ఎక్స్పీరియన్స్ ఆధారంగా నాకున్న నా స్టూడెంట్స్ ఎంతోమంది జాబ్స్ రావడం, సో ఆల్రెడీ డిఫరెంట్ డిఫరెంట్ సొసైటీస్లో వర్క్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి వాళ్ళ యొక్క స్టూడెంట్స్ వాళ్ళ యొక్క స్టూడెంట్స్ యొక్క మౌత్ టాక్, మా నా స్టూడెంట్స్ యొక్క మౌత్ టాక్ ద్వారానే నాకు స్టూడెంట్స్ వస్తుంటారనమాట. సో ఈ విధంగా మరి అట్లా ఆ విధంగా వాళ్ళకి జాబ్స్ రావడము, చాలామంది వాళ్ళ యొక్క సక్సెస్ని నాతో షేర్ చేసుకోవడము, తర్వాత పర్టికులర్గా ఒక స్టూడెంట్ you know అతనికి లాస్ట్ అటెంప్ట్ అనమాట, అతనికి ఏజ్ అయిపోతుంది. సో అతను నా దగ్గరికి వచ్చి నా దగ్గరకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఇట్లా సార్ ఇది నాకు లాస్ట్ అటెంప్ట్, సో నాకు ఏదైనా ఒకటి మీరు చేయాలి, నాకు ఖచ్చితంగా మీరు సరైన గైడెన్స్ ఇవ్వాలని చెప్పేసి అతను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఎగ్జాక్ట్లీ తను ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తను రెగ్యులర్గా తనకి రెగ్యులర్ క్లాసెస్ అందిస్తూ మరి తనను కూడా ఆ ఎగ్జామ్కి ప్రిపరేషన్ సన్నద్ధం చేయడం జరిగింది. తనకి క్లాసెస్ అందిస్తూ అదేవిధంగా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి, ఒక డేని ఏ విధంగా మనం ప్రిపరేషన్కి సెట్ చేసుకోవాలి అనే విధంగా తనకి గైడెన్స్ ఇస్తూ అతను కూడా మరి బీసీ వెల్ఫేర్లో అతను గురుకులాలలో జాబ్ సాధించడం జరిగింది. సో ఈ విధంగా చూసినట్టయితే చాలామంది ఒక ఆల్మోస్ట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ మంది స్టూడెంట్స్ నా స్టూడెంట్స్ గురుకులాలలో ప్రస్తుతానికి జాబ్ చేస్తున్నారు. సో ఈ ఎక్స్పీరియన్స్ ఆధారంగా సో ఎంతోమంది స్టూడెంట్స్ ఇప్పటికీ కూడా you know వారి యొక్క విలువైన సమయాన్ని మరియు కాలాన్ని, డబ్బుని ఈ విధంగా వృధా చేసుకుంటూ వారి యొక్క లక్ష్యాన్ని చేరుకోక చేరుకోవడమే కాకుండా మరి యొక్క గొప్ప విలువైన సమయాన్ని, పైసలు ఏ విధంగానైనా ఏ పని చేసినా మనం సంపాదించుకోవచ్చండి, కానీ విలువైన సమయాన్ని కోల్పోతే మాత్రం దాన్ని తీసుకురావడం అనేది ఇంపాసిబుల్ అనమాట. సో దీని ఉద్దేశం ఆధారంగా ఈ ఈ ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఒక ఆస్పిరెంట్స్ యొక్క లక్ష్యాన్ని, విజయాన్ని చేరుకునే క్రమంలో సైడ్ ట్రాక్ వెళ్ళడం జరుగుతుంది. ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది సరిగా లేక సైడ్ ట్రాక్ వెళ్ళడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి chiranjeevi education channel అని క్రియేట్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా మనకి chiranjeevi education యాప్ను కూడా క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ యాప్ని ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. దీంట్లో కరెంట్ అఫైర్స్ సంబంధించిన కంటెంట్ని కూడా మనం అందిస్తున్నాం, చాలా చాలా తక్కువ కాస్ట్లో అనమాట. సో మరి డైలీ క్లాసెస్ కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ కోర్సుని లాంచ్ చేయడం జరిగింది. ప్యూర్ తెలుగు మీడియం కంటెంట్ అనమాట. మనకి ఏ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం దీంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ నుంచి రెగ్యులర్గా క్లాసెస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మరి నాకున్న ఈ ఎక్స్పీరియన్స్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని, అంతేకాకుండా మన ఛానల్ నుంచి కూడా క్లాసెస్ కూడా అందిస్తాం కొంతకాలం వరకు అయితే. మరి ఈ ఈ అంశం నా క్లాసెస్గా నచ్చినట్టయితే please subscribe our channel and like and share. So thank you all and మళ్ళీ మనకు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.